వావ్, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, సూపర్గా ఉంది. నేను చూసారండి ఎలా కట్ చేశాను, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందండి పుచ్చకాయ. చూసారా ఎంత చక్క ఫ్లవర్స్ లాగా కట్ చేశాను అనమాట నేను. చాలా బాగుందండి, తీయగా ఉందన్నమాట పుచ్చకాయ అనేది. మా ఆయన గారు అయితే సెంటర్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారనమాట ఇవన్నీ కూడా. చూడండి, అది కోసేసి పిల్లలందరికీ కూడా ఇచ్చేసాను. తలా ఒక ముక్కలు అయితే తీసుకొని తిన్నాం అనమాట. మా ఆయన గారు ఎక్కడికి వెళ్ళినా ముందు ఏ కాయలు కూడా తీసుకురాడండి, ఎక్కువ తీసుకొచ్చేదే పుచ్చకాయలు. ఆయనకు పుచ్చకాయలు అంటేనే చాలా ఇష్టం. ఈ సీజన్లో కాయలు అస్సలు మిస్ అవ్వడండి. ఎక్కడికైనా వెళ్తే ముందు అవి ఎక్కడ అమ్ముతున్నారా అని తెలుసుకొని మరీ రెండు మూడు కాయలైనా సరే తీసుకొస్తారు. ఆయనకి అంత ఇష్టం అనమాట. పైగా ఇప్పుడుండే పరిస్థితులను బట్టి అవి కాయలు తింటేనే చాలా మంచిది కదా, అందుకని మేము కూడా ఇష్టంగా తింటాం అనమాట. విడి రోజుల్లో మనకి కావాలన్నా కూడా దొరకవండి ఆ కాయలు అనేవి. అందుకని మనం దొరికినప్పుడే మా ఆయన గారు ఈ ఎండాకాలం నాలుగు రోజులు మాకు ఎక్కువ కాయలు తీసుకురామంటే కాయలు పుచ్చకాయ తప్ప ఆయనకి వేరే కాయ అనేది ఇక తీసుకురాడు. అట్లా తీసుకొచ్చాడు అనమాట. రెండు కాయలు అయితే తీసుకొచ్చారు, చాలా తీయగా ఉన్నాయి. పిల్లలందరికీ తలా ఒక ముక్క ఇచ్చి మేమిద్దరం కూడా తీసుకొని తిన్నాము. మధ్యాహ్నప్పుడు వెళ్ళారండి చింతలపూడి. వెళ్ళినప్పుడు మరి కోళ్ళకి బుట్టలు ఇవన్నీ కూడా తీసుకురామని పంపించాను. మా ఊర్లో దొరకవని చెప్పి అక్కడ పంపించాను అనమాట. అక్కడ పంపించినప్పుడు ఒకసారి వచ్చేటప్పుడు ఆ కోడి గంపలు పుచ్చకాయలు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. నేను ఇంకేదైనా తీసుకొస్తారేమో అనుకున్నాను. ఇక అది ఎక్కడికి పంపించినా ఇక అవే కాయలు తీసుకొస్తారండి. మాకు కూడా విసుగుదల అనేది ఉండదన్నమాట, ఏది తెచ్చినా ఇష్టంగా తింటాము. సరేనని పిల్లలందరికి కూడా తలా ఒక ముక్క ఇచ్చాను. చూసారండి ఎంత ఇష్టంగా కొంచెంసేపు నోటితో కొంచెం శాఖతో తింటున్నాను నేనైతే. ఓకేనండి, hi, welcome to my channel Jyothi Madhavi vlogs అండి. మన వీడియోలు మిస్ అవ్వద్దు, కంపల్సరీగా చూడండి, మాకు సపోర్ట్ చేయండి. నేను చెరువు దగ్గర నుంచి చేపలు తీసుకొచ్చిన దగ్గర నుంచి ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత మా ఆయన చింతలపూడి వెళ్ళిపోయి చూశారు కదా, బండి మీద వెళ్ళిపోయి కోడికి రెండు గంపలు కావాలని చెప్పి నేను అడిగాను. కోడి గంపలు పిల్లలు పెడుతుంది, గుడ్లు పొదిగేసాము కోడి పిల్లలు. ముందుగానే నేను తీసుకొచ్చి రెడీగా ఉంచుదామని చెప్పేసి తీసుకున్నాను. ఒక గంపలో పెట్టుకొని చూడండి పుచ్చకాయలు తీసుకొచ్చారు కదా, అవి అయితే ఎదురెళ్ళి అవన్నీ కూడా నేను అందుకుంటున్నాను అనమాట. ఎర్రటి ఎండలో వెళ్ళిపోయి అవన్నీ కూడా తీసుకొచ్చారు. చెరువు దగ్గర నుంచి వచ్చినప్పటికే పది ఆ టైం అవుతుందండి. మళ్ళీ చింతలపూడి వెళ్ళి పన్నెండింటికి తిరిగి వచ్చేసారు. ఇక ఆ టైం అప్పుడు వచ్చారనమాట. ఇక ఇక వస్తా వస్తా ఎండలో ఇక ఆయనకి పుచ్చకాయలు నచ్చి పుచ్చకాయలు తీసుకొచ్చారు.
గంపలు అనేవి ఇంటి వెనకమాల కోళ్ళ కోసం నేనైతే చిన్న పాక లాంటిది వేసానండి, నీడ కోసం అనమాట. గోడ అమ్మటి కొంచెం నీడ అనేది ఉండిద్ది. కొబ్బరి చెట్టు అనేది మనకి పిడుగు పడిపోయి చెట్టు నీడ అనేది లేకుండా చెట్టు చచ్చిపోయింది కదా, కోళ్ళు ఇబ్బంది పడిపోతున్నాయి అండి నీడ లేక. అందుకోసం అయితే నేను కోళ్ళకి ఏదో చిన్న కొబ్బరి ఆకులతో లైట్గా పందిరేసాను అనమాట. దాని కింద అయితే గంపలు అట్లా వరుసగా పెట్టేసేసి కోళ్ళు అనేది ఇబ్బంది పడకుండా చూసుకోవాలని చెప్పి నేను అట్లా ముందుగా రెడీ చేశాను అనమాట. ఇక పుచ్చకాయలు నెక్స్ట్ వచ్చేసి పుచ్చకాయలు పని చూస్తున్నానండి. చూడండి, రెండు కాయలు రేటు ఎంతో చెప్పారు, నాకైతే గుర్తులేదు కానీ తీసుకొచ్చారు. ఇక ఎర్రటెండలో పడి వచ్చారు కదా ఆయన గారు అయితే కాళ్ళు చేతులు మొహం కడుక్కుంటున్నారు. నేను ఈలోపు కాయలు కొయ్యి అని చెప్పారు. కొంచెం ఎండలో రావటానికి కొంచెం కాయలు అనేవి కొంచెం వేడిగా ఉన్నాయి. నేను అయితే కొంచెం చల్లబడిన తర్వాత మనం కోసుకొని తిందామని చెప్పి నీట్గా కడిగేసేసి మరి బకెట్ నీళ్ళల్లో ఉంచి కొంచెం చల్లబడిన తర్వాత అయితే కోస్తాను అని చెప్పాను. డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టొద్దు, ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం కాయ అనేది టేస్ట్ మారిపోతుంది, మొన్న కూడా అలాగే జరిగిందని చెప్పి అంటున్నారనమాట మా ఆయన గారు. సరేలే అని చెప్పి నేను బకెట్లో పెట్టా పెట్టించాను. లైట్గా కొంచెం చల్లబడిన తర్వాత కోసుకొని తిందామని చెప్పి ఎండలో పడి వచ్చారు కదా, కాస్త మంచినీళ్ళు అయితే చేస్తున్నాను అనమాట. మరి అన్నం పెట్టనా అంటే అన్నం వద్దు నాకు, పుచ్చకాయ కొయ్యి తిందామని చెప్పారు. సరేనని చెప్పి నేను కాయలు అయితే కోయటానికి రెడీ చేస్తున్నానండి, ఎందుకంటే ఆయనకి ఇష్టమైన కాయలు అనమాట. మళ్ళీ శుభ్రంగా నీట్గా కడుగుతున్నాను. అంటే రోడ్ల మీద పెట్టి రోడ్డు సైడ్ అమ్మటి పెట్టి అమ్ముతారు కదా, మరి అటు పైన కాస్త బళ్ళు అవి తిరుగుతూ ఉంటే వాటి దుమ్ము అనేది పడిద్ది. మనం తీసుకొచ్చిన వెంటనే అలా తినకుండా నీట్గా ఇలా కడిగేసుకొని ముందు చల్లబడటానికైతే బకెట్లో పెట్టేశాను నేను. మళ్ళీ ఇంకొకసారి పైన అంతా కూడా నీట్గా కడుగుతున్నాను. కడిగేసేసి ముక్కలు కోయటానికి రెడీ చేస్తున్నాను అనమాట. ఈ సీజన్లో అయితే బాగానే తిన్నామండి పుచ్చకాయలు. అలా తీసుకొచ్చారనమాట మా ఆయన గారు. ఏది తీసుకొచ్చినా తీసుకురాపోయినా తినటానికి ఇవి మాత్రం కరువు లేకుండా తీసుకొస్తాడు మా కోసం. నేనైతే ఇట్లా ఫ్లవర్ లాగా కట్ చేసి చూద్దామని ట్రై చేస్తున్నాను. అట్లా కాదు నీకు రాదు వద్దని చెప్పి మా పిల్ల మా ఆయన గారు వీళ్ళైతే నన్ను ఎగతాళి చేస్తున్నారు. నీకు రాదులే అమ్మా, ఎందుకు రానిది ఎందుకు నువ్వు ట్రై చేస్తావు, నీకు కుదరదు అని అంటున్నారు. నేను చేస్తానని చెప్పి ట్రై చేస్తున్నాను అనమాట. చూడండి భలే మోడల్గా చేస్తారండి, నాకు అలా కుదరలేదనమాట. నేను కొంచెం పెద్ద ఫ్లవర్స్ లాగా కట్ చేశాను. చాలా నైస్గా కూడా కట్ చేస్తారు మోడల్ మోడల్గా చూడటానికి. అంటే అంటే పుచ్చకాయ అయితే ఈజీగా కట్టి కటింగ్ అయ్యిద్ది కదా శాకుతో, నేను అలా ట్రై చేస్తున్నాను అనమాట.
చూడండి మధ్యలో అలాగా ముందుకు వెనక్కి అలా చాకుతో అలా కట్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిద్దో. అసలు నాకే ఆశ్చర్యం వేసింది, ఎక్కడన్నా మిస్ అయిద్దామో ముక్క అనుకున్నాను. చూడండి ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. అబ్బాయి ఎలాగోలా సాధించాము, బాగానే కట్ చేసామన్నారు. అంటే ఇక వాళ్ళకి అలా చూపించడానికి అయితే ట్రై చేశాను. మళ్ళీ అవే కట్ చేసినవే ఒక ముక్క అయితే నేను కట్ చేసేసి మా ఆయనగారు వాళ్ళకి వాళ్ళకి ఇచ్చి తింటున్నాను అనమాట. నాలుగు ముక్కలు తింటే కడుపు నిండిపోద్దండి, అంతా వాటర్తోనే ఉండిద్ది కదా. నేనైతే గింజలు కూడా పడేయట్లేదు అనమాట. మన గింజలు అనేది మంచిదండి, పుచ్చ గింజలు అనేది, పుచ్చకాయ గింజలు అనేది తింటే చాలా మంచిది. తినటం అయిపోయిన తర్వాత తిన్నా జరిగేంత వరకు కూడా చేసుకునేంత పని ఉందండి ఇంట్లో. పొద్దున్న నుంచి చేపలకు వెళ్ళి, చేపల నుంచి వచ్చిన తర్వాత కోళ్ళ గురించి చూసి, కోళ్ళ గురించి చూసిన తర్వాత మళ్ళీ తెచ్చాడండి, వలలు తీసుకొచ్చాడు. సన్న చేపలు పడటానికి వలలు అయితే తీసుకొచ్చారనమాట. అంత చిన్న కన్నులో నుంచి ప్రతి కన్నుకి ఇలా దారం అనేది గూర్చి మనం ఒక దారానికి ఎక్కించుకోవాలన్నమాట. చూడండి, మేము ఆ రోజున పన్నెండు గంటలు కూర్చుంటే నైట్ ఏడైపోయిందండి నాకు. వీడియో తీయటానికి కూడా, వీడియో పెట్టడానికి కూడా ఖాళీ లేదనమాట నాకు. అట్లా రోజంతా కూడా ఇక ఇంట్లో ఇంట్లో పని అనేది సరిపోతుంది. దానికి తోడు కొంచెం హుషారు కూడా తగ్గిందిలేండి. వీడియోలు కూడా ఎవరు చూడట్లేదు. ఎవరన్నా చూస్తూ ఉంటే పర్వాలేదు, మన వీడియోలని లైక్ చేస్తున్నారు, చూస్తున్నారని కొంచెం హ్యాపీనెస్ ఉండిద్ది, చెయ్యాలని ఆశ ఉండిద్ది. ఖాళీ చూసుకొని మరీ చేస్తుంటాము. ఇంత కష్టపడి చేసిన వీడియోలు అయితే చూడట్లేదని ఎక్కడో కొద్దిగా డల్గా ఉంటున్నాను అనమాట. నాకు అందుకే కొద్దిగా ఇంట్రెస్ట్ కూడా తగ్గింది. ఇంట్లో పని కూడా ఎక్కువగా అయిపోయిందనమాట. ఆ పని వల్ల ఇక ఎక్కువ ఒక పావు గంట కూడా అలా రెస్ట్ తీసుకుంటాక అనేది ఖాళీ ఉండట్లేదు నాకు. అందుకని ఒక్కొక్కసారి నేను చేయలేక రోజు మార్చి రోజు అలా పెట్టడం అనేది జరుగుతుంది. ఓకేనండి, అర్థం చేసుకోండి ప్లీజ్. డైలీ పెట్టాలని నాకు ఉంది. చూడండి, ఆ వలను గూర్చిన తర్వాత వలకు సంబంధించిన సీసం అయితే రెండు కేజీలు అయితే తీసుకొచ్చారు. చూడటానికి చిన్న ఉండలాగా ఉంది కానీ దాన్ని పట్టుకుంటే చాలా బరువు ఉందండి. అవంతా కూడా చూడండి ఎలా కట్ చేస్తున్నారు, చిన్న చిన్న సీలికల్లాగా కట్ చేస్తున్నారు కదా. ఆ చిన్న చిన్న ముక్కలు అనేది ఆ వలకి ఆ జానకొకటి జానకొకటి అట్లా మామూలుగా అట్లా ఆ వలలో పెట్టి మెలేస్తారనమాట పూసలాగా. అది బరువు కోసం అండి, వలకి బరువు కోసం అని చేస్తారు. అది బరువు ఉంటేనే చేప అనేది పడిద్ది అనమాట. నీళ్ళల్లో వేయంగానే అడుగు కంట బాగా వెళ్ళకుండా కొంచెం పైకి తేలేటట్లుగా, వాళ్ళకి తెలుసు కదా చేపలు ఎలా పడతాయి, మనం ఏం చేస్తే పడతాయి అని, అట్లా ఒక ప్లాన్ ప్రకారంగా ఇట్లా ఉంటాయి అన్నమాట కొన్ని వస్తువులు చేపలు పట్టడానికి.
కొన్ని వస్తువులు అయితే ఇలా ఉంటాయి. చూడండి ఏం చేస్తున్నారు. సీసం అనేది అరిగిపోవటం అనేది జరగదు కాబట్టి నీళ్ళల్లో ఎన్ని రోజులు ఉన్నా మనకి ఈ ఉండిద్ది అనమాట, ఇబ్బంది కలిగించదు వాళ్ళకి. అందుకని సీసం అనేది వాడుకుంటారు. సీసం పూసల్లాగా కూడా ఉంటాయి, అది ఇసురాళ్ళకైతే వేస్తారు. ఇట్లా అయితే మనం చేతికి ఎలాగ మడత పెట్టినా అట్లా తిరిగి పలచటి రేగుతో అట్లా రౌండ్గా ఉండ చుట్టి ఇచ్చారు. కేజీ లెక్కన అయితే అమ్ముతారండి. కేజీ లెక్కలు కూడా ఎంతో చెప్పారు, రేటుగానే ఉంది. అవి అయితే మా ఆయనగారు అయితే చేస్తున్నారు. నేను, మా అబ్బాయి, మా మేనల్లుడు మా మేనల్లుడు వచ్చాడండి మా ఇంటికి. మా మేనల్లుడు మేమందరం కూడా గోర్చాలని చెప్పేసి కూర్చున్నాం అన్నమాట. ప్రస్తుతానికైతే ఫస్ట్ మేము స్టార్ట్ చేసాము, నేను మా ఆయనగారు. తర్వాత అయితే మా వచ్చి కూర్చున్నారు. అందరం పడి చేస్తేనే సాయంత్రం నైటు ఏడు అయిపోయింది అనమాట. భోజనం చేసేసరికి పది అయిపోయింది ఆ రోజున. అంత కష్టపడితేనేనండి మరి రోజువారి చేపలు పట్టుకుంటాక వాటి పనిముట్లు చేయటానికి కూడా ఎంత కష్టమో మీరు చూశారు కదా. ఇలా అంత కష్టం ఉంటుందండి మనం చేపలు పట్టుకోవాలన్నా కూడా. ఎందుకంటే ఆ కష్టమైన మేము ఇష్టంగా ఎందుకు చేసుకుంటామంటే ఇక మా పని అదే కాబట్టి, మేము బ్రతికేది దాని మీదే కాబట్టి అది ఎంత కష్టమైనా సరే ఎన్ని రోజులు పట్టినా సరే చేస్తామన్నమాట. అదే మాకు అలవాటు అయిపోయిందండి ఆ పని అనేది. ఎందుకంటే మా బతుకు తెరువు అదే, ఇక దాని మీదే కాబట్టి అది కష్టమైనా సరే రెండు రోజులు మూడు రోజులు పట్టినా ఒక్కోసారి నైట్ వరకు కూడా కూర్చొని నిద్ర వచ్చేంత వరకు కూడా మేము కష్టపడి చేస్తాము. చూడండి మేము నలుగురు కూర్చొని తీస్తున్నాం, ఒక పక్క మా అబ్బాయి, ఒక పక్క మా మేనల్లుడు.